Hi guys, welcome back to our channel AJ reviews. Nani అన్న Hit 3 మూవీ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. నిన్ననే వెళ్ళి చూశాను. సినిమా మాత్రం మామూలుగా లేదు. ఇట్లాంటి మూవీ నాని అన్న తీస్తాడని నేను మాత్రం ఎక్స్పెక్టే చేయలేదు అసలు. ఈ మూవీ అయితే ప్రపంచవ్యాప్తంగా మంచి హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. తెలంగాణలో 4.4 కోట్ల వసూలు చేసింది. అమెరికాలో 1 మిలియన్ మార్క్ అయితే క్రాస్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో కూడా టాప్ రేంజ్లో ఉంది ఈ సినిమా. Hit 3 మూవీలో మొదటి హాఫ్ ఆసక్తికరంగా ఉన్నప్పటికీ పార్ట్ 2లో మాత్రం కొంచెం స్లోగా అనిపించింది. లాస్ట్ 30 మినిట్స్ సీన్లు అయితే మామూలుగా లేవు. ఈ మూవీలో హీరోయిన్గా శ్రీనిధి శెట్టి నటించారు. ఇది హిట్ ప్రభంజనం మూడో భాగంగా విడుదలైంది. విలన్ అయితే పూర్తి సైకోగా ఉంటాడు ఈ మూవీలో. హిట్ 1, హిట్ 2 మూవీలే చాలా బాగున్నాయి అనుకుంటే Hit 3 మాత్రం మామూలుగా లేదు. థియేటర్ నుంచి అసలు ఎటు చూడనివ్వలేదు. మూవీ సెకండ్ హాఫ్లో కొంచెం స్లోగా అనిపించిన లాస్ట్ ఫైనల్ టచ్ అయితే బాగానే ఉంది. మొత్తం బ్లడ్ సీన్స్ అయితే సూపర్గా ఉన్నాయి ఈ మూవీలో. ఈ రిలీజ్లోనే మూవీ మేకర్స్ చెప్పారు చిన్నపిల్లలు ఈ వీడియో చూడొద్దని. మొత్తం కేజీఎఫ్ సినిమాలో బ్లడ్ ఎలా ఉంటుందో ఈ సినిమా దానికి డబుల్గా ఉంటుంది. నాని అన్న పోలీస్గానైతే ఈ మూవీకి న్యాయం చేశారని చెప్పవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలపండి.